ఆన్లైన్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఏది పడితే ఆ లింకులను ఓపెన్ చేసి కష్టపడి సంపాదించుకున్న సొమ్మును పోగొట్టుకోకూడదని పోలీస్ శాఖ ఉన్నతాధికారులు, సైబర్ క్రైమ్ వారు పదేపదే చెబుతున్న పెడచెవిన పెట్టి ఆన్లైన్ మోసగాళ్ల ఊచులో పడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. తాజాగా భీంగల్ మండలం బడా భీంగల్ ప్రాంతంలో ఓ యువకుడు ఈ ఆన్లైన్ మోసానికి గురైన ఘటన వెలుగులోకి వచ్చింది. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం బడా భీంగల్లో ఆన్లైన్ మోసంతో మహమ్మద్ గూడు అనే యువకుడు విడతల వారీగా చెల్లించి వేలాది రూపాయలు పోగొట్టుకున్నాడు. ఆన్లైన్లో పెన్సిల్ ప్యాకింగ్ మెటీరియల్ చూసి లింక్ ఓపెన్ చేశానని బాధితుడు తెలిపాడు. ఆ మెటీరియల్ కావాలంటే ముందుగా డబ్బులు చెల్లించాలని ఫోన్ పే నెంబర్ ఇవ్వగా బాధితుడు డబ్బులు పంపాడు. అనంతరం మరో కారణం చెప్పి తొమ్మిది వేల రూపాయలు, అనంతరం పదిహేను వేల రూపాయలు మరల వెయిటింగ్ లిస్టులో ఉందని పదహారు వేల రూపాయలు మరల జిపిఎస్ వర్క్ చేయడం లేదని పదహారు వేలు చెల్లించాలని చెప్పగా పంపను అని చెప్పగా మొత్తం డబ్బులు డెబ్బై వేల రూపాయలు పూర్తిగా చెల్లించడం జరుగుతుందని, లేకపోతే ఇప్పటి వరకు కట్టిన డబ్బులు రావని, అలాగే మెటీరియల్స్ రాదని చెప్పడంతో చెల్లించడం జరిగిందని బాధితుడు వాపోయాడు. అనంతరం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ గా రావడం ఎంతగా ప్రయత్నించగా స్పందన రాకపోయేసరికి పోలీసులను ఆశ్రయించడం జరిగిందని బాధితుడు వాపోయాడు.
మా ఊరు మండల్ భీమ్గల్, బడా భీమ్గల్ గ్రామం. మా నేను ఫేస్బుక్లో ఒక వీడియో చూసిన, పెన్సిల్ ప్యాకింగ్ అని. దానికి ఫస్ట్ ఏం అవసరం లేదు, ఐడి కార్డు గురించి ఆరు వందల యాభై కడితే అయిపోతుంది అన్నాడు. అయితే తర్వాత నేనేం చేసిన అంటే ఆరు వందల యాభై కట్టినా పోతే బాయ్ అని. ఆరు వందల యాభై కడితే ఆరు వందల యాభై కట్టినాక మళ్ళీ నీది బండి జిఎస్టీ జీపీఎస్ ఆగిపోయింది నీ బండి అనగానే ఎనిమిది వేల ఐదు వందలు కట్టంటే ఎనిమిది వేల ఐదు వందలు కట్టిన. ఇప్పుడే రాగానే మీకు రాగానే బండితో మీకు పైసలు ఇస్తారు, మళ్ళీ అడ్వాన్స్ పదిహేను వేలు ఇస్తాడు అనగానే కట్టిన. మళ్ళీ కట్టినాక మళ్ళీ మా బండి జీపీఎస్ చాలా అయింది కానీ ఈ డోర్ ఓపెన్ అవుతలేదు, దీనికి జీపీఎస్ ఉంటుంది మాలకు. మళ్ళీ దానికో ఎనిమిది వేల ఐదు వందలు కట్టంటే మళ్ళీ ఎనిమిది వేల ఐదు వందలు, మళ్ళీ దానికో ఎనిమిది వందల ఐదు వందలు కట్టిన. దానికి ఎనిమిది వేల ఐదు వందలు కట్టినాక మళ్ళీ ఫోన్ చేసి ఇక వెయిటింగ్ ఛార్జ్ గురించి వెయిటింగ్ అది వెయిటింగ్ లిస్ట్లో పడ్డది నీ పేరు అందులో పార్కింగ్ ప్లేస్లో, మళ్ళీ పదహారు వేల ఐదు వందలు కట్టాలా అంటే నేను లేవు లేవు అంటే నీకేమన్నా అంటే బండి మీద మీకు రాగానే పైసలు మీకు తీసుకొచ్చి ఇస్తా, రాగానే పైసలు ఇచ్చేస్తారు మీకు మాల్తోటి అనగానే పదహారు వేల ఐదు వందలు మళ్ళీ రెండు సార్లు ఎనిమిది ఎనిమిది వేలన్నరకి ఇట్లా కొట్టినా. మళ్ళీ కొట్టినాక అయితే నీకు మళ్ళీ ఫోన్ చేస్తే ఏమన్నాడు, సాయంత్రం నీకు వస్తుంది మాల్ అన్నాడు. మళ్ళీ ఫోన్ చేసే వరకు నీకు పొద్దున ఇప్పుడు లేట్ అయిపోయింది, జీపీఎస్ పని చెయ్యదు, మళ్ళీ పొద్దున నీకు పది గంటల వరకు మాల్ ఉంటుంది నీకు అన్నాడు. అయితే నేను పొద్దున ఎనిమిది గంటలకి ఫోన్ చేసిన, లేపిండు. లేపినాక మళ్ళీ ఏమన్నాడంటే వస్తుంది నీకు పది గంటల వరకు నీకు మాల్ వస్తుంది, మొత్తం ప్రొడక్ట్ అంతా వస్తుంది, నీకు డబ్బులు కూడా నేను నీకు ఇచ్చేస్తారు అని. సరే సరే అని నేను నమ్మిన. నమ్మినాక ఇప్పుడు మళ్ళీ పది గంటలకు ఫోన్ చేయగానే వాడు బండోడు ఫోన్ చేసి ఏమంటాడు, వేరే నెంబర్ అడుగుతాడు, నీది పదిహేను వేల ఐదు వందలు కడితే నీ మాలు మొత్తం వస్తుంది, నీ డబ్బులన్నీ డెబ్బై ఒక్క వెయ్యి మీకు ఇంటికి తీసుకొచ్చినాక ఇస్తామని అన్నాడు. అనే వరకు నేను ఆయనతో నేను ఏ రూపాయి లేవని నేను అన్నా. రూపాయి లేవనగానే మళ్ళీ అట్లా నడది, నీకు కట్టకపోతే డబ్బులు రావు, నీ మునుగుతేవు పైసలు అని అన్నా. అయితే నేనేం చేసిన, ఇప్పుడు సికింద్రాపూర్లో ఉన్న అంటే జీపీఎస్ బండి, అయితే నేను బండికి పోయి బండి కాడ మొత్తం సికింద్రాపూర్ అంతా లింక్ వచ్చిన, బండి లేదు ఏం లేదు. ఇప్పుడు తోలుకొని పోలీస్ స్టేషన్ వచ్చిన కంప్లీట్ ఇస్తాను.